తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Warangal MGM ఆసుపత్రి దుర్భర స్థితిలో ఉంది. ఇద్దరు పేషెంట్లు ఒకే బెడ్లో ఉండటమే కాకుండా ఒకే సిలిండర్ను ఇద్దరికి ఒకేసారి ఉపయోగిస్తున్నారు. పేషెంట్లను తరలించేందుకు కేర్ టేకర్ లేకపోవడంతో కుటుంబ సభ్యులే ఇద్దరు చిన్నారులను ఆక్సిజన్ సిలిండర్తో తరలిస్తున్నారు. పిల్లల పరిస్థితి విషమంగా ఉండడంతో తల్లిదండ్రులే సిలిండర్ను తీసుకుని వైద్య పరీక్షలకు వెళ్తున్న వైనం నెలకొంది.
ప్రాబ్లం ఉండనే కదా.